హలో ఫ్రెండ్స్, ఈరోజు అన్ని పేపర్స్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ మరియు జాబ్ డీటెయిల్స్ గురించి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అనేటువంటివి ఉన్నాయి. సో ఈ డీటెయిల్స్ మీకు తెలియాలనుకుంటే స్కిప్ చేయకుండా చూడండి. టెట్కి సంబంధించి, దోస్త్ అడ్మిషన్స్కి సంబంధించి మరియు కానిస్టేబుల్ జాబ్స్ యొక్క నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేటువంటివి మనం ఈ వీడియోలో చూద్దాం. సో డైలీ మేము టెట్కి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మరియు మోడల్ పేపర్స్, ఇంపార్టెంట్ బిట్స్ని మేము అప్డేట్ చేస్తున్నాము. సో ఆ డీటెయిల్స్ మీకు తెలియాలనుకుంటే మా ఛానల్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో యాప్ యొక్క లింక్ కూడా ఉంది, అందులో మీకు పీడిఎఫ్స్ అనేటువంటివి అవైలబుల్గా ఉంటాయి. టెట్కు ఈసారి వన్ పాయింట్ ఫైవ్ జీరో లక్షల మందే అని చూస్తూ ఉన్నాము. సో భారీగా తగ్గినటువంటి దరఖాస్తులు, నేటితో ముగియనున్నటువంటి గడువు. సో ఇంకా ఎవరైనా అప్లై చేయనట్లయితే అప్లై చేయండి, ఎందుకంటే ఈరోజే లాస్ట్ డేట్ అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు ఈసారి దాదాపుగా సగం వరకు దరఖాస్తులు తగ్గనున్నాయి. దరఖాస్తు గడువు బుధవారంతో ముగియనుండగా మంగళవారం రాత్రి వరకు ఒక లక్ష ముప్పై ఆరు వేల మంది మాత్రమే ఫీజు చెల్లించారు. వారిలో ఒక లక్ష ముప్పై నాలుగు వేల మంది దరఖాస్తుకు సమర్పించారు. ఇక ఒకరోజు మాత్రమే ఉన్నందున మొత్తం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు మించొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. సో ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ ఈ విధంగా పేపర్ వన్, పేపర్ టూకు సంబంధించి నిర్వహిస్తున్నటువంటి ఈ టెట్ ఎగ్జామ్లో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేటువంటిది ఉంటుంది. సో అందుకోసంగాను దీన్ని మనకు ఎగ్జామ్ని కండక్ట్ చేస్తున్నారు. ఇది ఒక ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటిది ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు. సో మేజర్గా ఈ యొక్క అప్లికేషన్స్ తగ్గడానికి గల కారణం ఏంటనేటువంటిది ఇక్కడ మనకు మెన్షన్ చేస్తారు. పరీక్ష కేంద్రం యొక్క దూర భారం అనేటువంటిది కారణమే అనేటువంటిది ఇక్కడ మనం చూడవచ్చు. ఈసారి దరఖాస్తుల సంఖ్య భారీగా తగ్గడానికి పలు కారణాలు ఉన్నాయి. సో అయితే గత ఏడాది రెండుసార్లు పరీక్షలు నిర్వహించారు. చివరిసారిగా జనవరిలో టెట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ చివరి విడత పరీక్షకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. వారిలో టూ ల్యాక్స్ మెంబర్స్ పరీక్ష రాశారు. మళ్ళీ నాలుగు నెలలకే పరీక్ష పరీక్ష జరుపుతుండడం, కొత్తగా మళ్ళీ ఫోర్ మంత్స్కే పరీక్ష అనేటువంటి నిర్వహించడం, కొత్తగా డిఈడి బీఈడి పాస్ అయిన వారు లేకపోవడం, ఎన్నిసార్లు రాసినా కూడా మార్కులు పెరిగే అవకాశం కనిపించకపోవడంతో మళ్ళీ ఫీజు కూడా సెవెన్ ఫిఫ్టీగా నిర్ణయం తదితర వాటికి కారణాలను చెప్తా ఉన్నారు. అయితే పరీక్ష కేంద్రాలను ఎన్నోసార్లు జిల్లాల ఆవల ఉండడంతో దరఖాస్తు తగ్గడానికి కూడా ప్రధాన కారణంగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎగ్జామ్ సెంటర్స్ దూరంగా ఉండడం అభ్యర్థులు ముఖ్యంగా అందులో స్పెషల్గా లేడీస్కి చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కూడా చాలామంది అప్లై చేయడం లేదనేటువంటిది ఇక్కడ రీజన్గా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ చూస్తే నేడు టెన్త్ రిజల్ట్స్ అనేటువంటివి రిలీజ్ అవుతున్నాయి. సో దీనిని మన సీఎం రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేస్తారు. ఈసారి గ్రేడ్లకు బదులు మార్కులు మనకు ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ ఈ యొక్క టెన్త్ ఎగ్జామ్స్ని రాయడం జరిగింది. సో మన తెలంగాణలో పదో తరగతి పరీక్షల ఫలితాలు బుధవారం రిలీజ్ కానున్నాయి. హైదరాబాద్ రవీంద్ర భారతిలో మధ్యాహ్నం ఒంటి గంటకు సీఎం రేవంత్ రెడ్డి గారు రిజల్ట్స్ని విడుదల చేస్తారు. సో రాష్ట్ర వ్యాప్తంగా మార్చ్ ట్వంటీ ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు ఎగ్జామ్స్ జరిగాయి. సో ఇందులో ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ హాజరవగా వారం క్రితమే ఫలితాల ప్రక్రియ పూర్తయింది. ఫలితాలు ఇవ్వాలనేటువంటి దానిపై సర్కార్ స్పష్టత కోసం ఎస్ఎస్సి బోర్డు అధికారులు వెయిట్ చేశారు. సో ఫైనల్గా మనకు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు రిజల్ట్స్ అనేటువంటివి రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో రిజల్ట్స్ చెక్ చేసుకోవాలనుకున్న వారికి ఇక్కడ లింక్స్ అనేటువంటివి ఇవ్వబడ్డాయి. వీటిని డిస్క్రిప్షన్లో నేను పేస్ట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. త్వరలో పన్నెండు వేల పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేటువంటిది ఇంకొక ఇన్ఫర్మేషన్ చూస్తున్నాం. యాక్చువల్లీ ఇది నిన్నటి దినాన వచ్చింది, సో అప్డేట్ చేయలేదని ఈరోజు అప్డేట్ చేస్తున్నాము. రాష్ట్ర పోలీసు శాఖలో భారీ ఎత్తున ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు కసరత్తు జరుగుతుంది. పోలీస్ శాఖలో పన్నెండు వేల నియామకాలు చేపట్టేందుకు అధికారులు సిద్ధమవుతున్నట్టుగా చూస్తున్నాం. కానిస్టేబుల్ ఎస్ఐ స్థాయిలో ట్వెల్వ్ థౌజండ్ వేకెన్సీస్ ఉన్నట్లు, సో వాటిని భర్తీ చేసేందుకు ఆలోచిస్తున్నట్లు ప్రభుత్వానికి ఒక నివేదికని సమర్పించారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ విరమణ వయస్సు యాభై ఎనిమిది నుంచి అరవై ఒక ఏళ్లకు పెంచుతూ ట్వంటీ ట్వంటీ వన్లో ఉత్తర్వులు జారీ చేసింది. సో దీంతో ఈ ఏడాది పదవి విరమణ చేయాల్సిన వారు రెండు వేల ఇరవై నాలుగులో మార్చి వరకు కొనసాగారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున పదవి విరమణలు జరగడంతో సో మనకు పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా వరకు వేకెన్సీస్ అనేటువంటివి ఏర్పడ్డాయని, సో అందులో భాగంగా ఆ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని భర్తీ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నట్టుగా చూస్తున్నాం. సో అందులో వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే దాదాపు ట్వెల్వ్ థౌజండ్ వేకెన్సీస్ ఉన్నాయని, సో వీటికి త్వరలో నోటిఫికేషన్ వస్తుందని ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ చూడవచ్చు. ఒకటిన దోస్తు షెడ్యూల్ అని మనం చూస్తూ ఉన్నాము. సో సో డిగ్రీ కాలేజ్ ప్రవేశాల కోసం ఈ దోస్త్ అనేటువంటిది మనకు ఉపయోగపడుతుంది. సో దోస్త్ డిగ్రీ ప్రవేశాలకు దోస్త్ నోటిఫికేషన్ షెడ్యూల్ను మే ఒకటిన విడుదల చేయనున్నారు. ఇంటర్ ఫలితాలు విడుదలై వారం అవుతున్న దోస్త్ నోటిఫికేషన్ వెలువడకపోవడంపై సో దోస్త్ నోటిఫికేషన్ ఎప్పుడు అనేటువంటిది ఒక శీర్షిక మనకు తెలంగాణలో ఉన్నటువంటి ఈనాడు పేపర్లో మనం చూసాము. సో ఈ క్రమంలో సీఎం కార్యాలయం అధికారి మాణిక్యరాజు గారు, విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణా తదితరులు విద్యా మండలి అధికారులను ఆరా తీసినట్లు సమాచారం. సో దీనిలో దీనికి ఒక రిజల్ట్ ఏంటంటే సమస్యను వివరించడంతో పాటు విద్యాశాఖలను ఓ అధికార జోక్యం ఎక్కువైందని విద్యామండలి అధికారులు పేర్కొన్నట్టు తెలిసింది. వారి సూచనలతో మే ఒకటిన షెడ్యూల్ వారికి షెడ్యూల్ జారీకి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ చూస్తున్నాం. So according to this article మనకు మే ఫస్ట్కి ఈ దోస్త్ యొక్క షెడ్యూల్ రిలీజ్ అవుతుంది. సో కాబట్టి ఇంటర్ పూర్తయి పాస్ అయినటువంటి విద్యార్థులు ఏదైతే ఉన్నారో సో మీరు దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా అప్లై చేయాలి, సో దీని యొక్క ప్రాసెస్ ఏందో కంప్లీట్గా మీరు తెలుసుకొని రెడీగా ఉండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ మరియు జాబ్ అప్డేట్ చూసారు కదా. సో ఎవరైతే టెట్ కోసం ప్రిపేర్ అవుతున్నారో సో మీ అందరికీ కూడా మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ అనేటువంటివి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో ఆ డీటెయిల్స్ అన్ని మీకు కావాలనుకున్న కరెంట్ అఫైర్స్ కానీ జీకే బిట్స్ కూడా మీకు కావాలనుకుంటే మా Campus Academy ని ఫాలో అవ్వండి. Thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.